అఖండ టూకు సంబంధించి రీసెంట్గా ఒక పెద్ద యాక్షన్ సీక్వెన్స్ అనేది షూట్ అయితే కంప్లీట్ చేసుకున్నారు కదా. మూవీ టీం కూడా ఒక ఫోటో కూడా పోస్ట్ చేశారు. ఇక ప్రజెంట్ అందుతున్నటువంటి అప్డేట్ ఏంటంటే అఖండ టూలో ఒక అద్దిరిపోయే సాంగ్ని అయితే ప్లాన్ చేశారని అయితే తెలుస్తూ ఉంది. లైక్ జై బాలయ్య సాంగ్ ఉంటుంది కదా అఖండలో, అలా దానికి మరింత హై ఇచ్చే విధంగా అంటే అలాంటి ఒక మాస్ సాంగ్ ఈ మూవీలో కూడా ఉండబోతుందని, అండ్ ఈ సాంగ్ వచ్చేసి బంగారు కొండ అనే ఒక లిరిక్స్ ఈ సాంగ్లో హైలైట్ అవబోతుందని అయితే తెలుస్తూ ఉంది. సో మరి ఇందులో నిజం ఎంత ఉందో తెలియదు కానీ సాంగ్ మాత్రం పక్కాగా ఒక మాస్ కమర్షియల్ సాంగ్ అయితే ఈ మూవీలో పక్కాగా ఉంటుంది. అండ్ మరి ఆ లిరిక్ బంగారు కొండనా కాదా అనేది మరికొద్ది రోజులు వెయిట్ చేసి చూడాల్సిందే. మొత్తానికైతే ఇందులో కూడా ఒక ఫ్యాన్స్కి పండగ చేసుకునేటటువంటి ఒక సాంగ్ అయితే ఉండబోతుందని అయితే అఫీషియల్గా తెలుస్తూ ఉంది. అండ్ ఇక మనందరికీ తెలిసిందే కదా, బాలయ్య బోయపాటి గారి కాంబినేషన్లో ఫోర్త్ మూవీ ఇది. అండ్ ఫోర్టీన్ రీల్స్ సంస్థపై ఈ మూవీ అయితే తెరకెక్కుతూ ఉంది. అండ్ అలాగే బాలయ్య బాబు గారి కూతురైనటువంటి తేజస్విని గారు కూడా ఇందులో వన్ ఆఫ్ the producer అని అయితే తెలుస్తూ ఉంది. ఓవరాల్గా ఇదిగే ప్రెజెంట్ ఉన్నటువంటి అప్డేట్ అయితే. సో మరిన్ని విషయాల కోసం అయితే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.